హలో, నేను విశ్వేశ్వరరావు. మరో గంటల వ్యవధిలో కన్నప్ప విడుదల కాబోతుంది. మైథలాజికల్ సినిమా. మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్, విష్ణు, మోహన్ బాబు ఇలా క్యాస్టింగ్ చూస్తే చాలా పెద్దదిగానే ఉంది. కానీ ఆ స్థాయిలో ఆ సినిమాకి ఓపెనింగ్స్ ఉన్నాయా అని అంటే ఇప్పుడు బుక్ my షోకి వెళ్ళి చూడాల్సిందే. బుక్ my షోలో చాలా స్లోగా ఇప్పుడు ఆ టికెట్స్ బుక్ బుక్ అవుతున్నాయి అనేది వినిపిస్తుంది. అయితే ఈ సినిమాని ఎలా అమ్మగలిగారు, విక్రయించగలిగారంటే మిగిలినటువంటి సినిమాలకు భిన్నంగా ఈ సినిమాని విడుదల చేస్తుంది మంచు ఫ్యామిలీ. ఎందుకంటే ఈ సినిమాని ఎక్కడ అమ్మలేదు, నో సేల్, ఎక్కడ అమ్మలేదు, ఏ ఏరియాలో కూడా అమ్మలేదు. అలాగే ఓటీటీలు ఎక్కడ ఓటీటీల్లో ఈ సినిమా అమ్మినట్టుగా లేదు, కొనుగో ఈ సినిమాని ఓన్ చేసుకున్నట్టు లేదు ఓటీటీల్లో, ఓటీటీల్లో ఎక్కడా లేదు. తర్వాత శాటిలైట్ రైట్స్, శాటిలైట్ రైట్స్ కూడా ఎక్కడ అమ్మలా, శాటిలైట్ రైట్స్. తర్వాత ఏరియాల వారీగా ఎక్కడ అమ్మలేదు, ఏరియాల వారీగా కూడా అమ్మలేదు, అమ్మకం జరగలేదు. కానీ ఇది ఓన్గా విడుదల చేస్తున్నారు. పోనీ బెనిఫిట్ షోలు ఉన్నాయంటే లేవు, బెనిఫిట్ షోలు లేవు. టికెట్స్ పెంచుకునేటువంటి వెసులుబాటు ఉందా అంటే ప్రత్యేకంగా లేదు, టికెట్ పెంపుకు సంబంధించినటువంటి ఫెసిలిటీస్ లేవు. సో కాబట్టి ఓటీటీ లేదు, శాటిలైట్ రైట్స్ అమ్మలేదు, ఓటీటీ రైట్ ఇవ్వలేదు, తర్వాత ఏరియా వైజ్ అమ్మకాలు లేదు, బెనిఫిట్ షోలు లేవు. యాక్చువల్గా బెనిఫిట్ షోలు వేయాలనుకున్నారు, కానీ చివరి నిమిషంలో దాన్ని వెనక్కి తీసుకున్నారు అన్నారు. అలాగే టికెట్ల పెంపు లేదు. మరి ఇన్ని ప్రతికూలతల మధ్య ఈ సినిమాకు సంబంధించినటువంటి కలెక్షన్స్ ఎలా ఉంటాయి అని అంటే బుక్ my షోలో మాత్రం ఓపెన్ చేశారు advance bookings. Book my show book my షోలో ఇక్కడ అడ్వాన్స్ బుకింగ్స్కి ఓపెన్ చేశారు. ఈ సినిమా రేపు ఇరవై ఏడో తారీఖున విడుదల కాబోతుంది. ఈ సినిమాకి బుక్ my షోలో అడ్వాన్స్ బుకింగ్లు ఓపెన్ చేస్తే మరి ఓపెనింగ్స్ ఎలా ఉన్నాయి అని అంటే కేవలం ప్రభాస్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువగా బుక్ చేస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. దాదాపు రెండు వందల కోట్లు ఈ సినిమా రెండు వందల కోట్లతోటి నిర్మించారు.
దీని నిర్మాణం రెండు వందల కోట్లతోటి నిర్మించారు. దీని డైరెక్టరు గతంలో రామాయణం, మహాభారతం సీరియల్ చేసినటువంటి అనుభవం ఉంది. గతంలో సినిమాలు చేసినటువంటి అనుభవం ఆయనకు లేదు. కేవలం మైథలాజికల్ సీరియల్స్ని నిర్మించినటువంటి అనుభవం మాత్రమే, డైరెక్ట్ చేసినటువంటి అనుభవం అనుభవం మాత్రమే ఆయనకి ఉంది. మరి ఈ సినిమా మైథలాజికల్ సినిమా, దీన్ని ఆయన తెరకెక్కించారు. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడో తారీఖున రిలీజ్ అవుతుంది. కానీ సాధారణంగా ఏ సినిమా అయినా సరే బెనిఫిట్ షోలు వేస్తుంటారు. టికెట్ల పెంపు అనేదానికి ప్రత్యేకమైన అనుమతి పొందుతూ ఉంటారు. ఓటీటీల్లో ముందే అమ్ముతారు, శాటిలైట్ రైట్స్ కూడా అమ్ముతూ ఉంటారు. కానీ ఈ సినిమా ఆ పని చేయలేదు. ఈ సినిమా నిర్వాహకులు ఎవరు? మంచు ఫ్యామిలీ. ఏరియా వైజ్ జనరల్గా మనం నైజాం, సీడెడ్, ఆంధ్ర, తమిళనాడు ఇలా రకరకాలుగా అమ్ముతారు, కొనుగోలు చేస్తారు సినిమాలని, అవుట్లెట్గా అమ్మేస్తుంటారు. కానీ ఆ మార్కెట్ కూడా చేయలేదు. పూర్తిగా మంచు ఫ్యామిలీకి సంబంధించినటువంటి do or die situation cinema మార్కెట్లో. ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేశారు. ఈ సినిమాకు సంబంధించి ట్రైలర్ కానీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కానీ చేసిన తర్వాత విడుదల చేసినటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో పెద్దగా ట్రెండింగ్కి వెళ్ళలేదు. యావరేజ్ యావరేజ్గా వెళ్తూ ఉన్నాయి అంతే తప్ప మామూలుగా ప్రభాస్ సినిమాకి ఏ విధంగా అయితే ట్రెండింగ్లోకి వెళ్తాయో ఆ తరహాలో వెళ్ళలేదు. ఈ సినిమాకి హీరో ఎవరంటే మంచు విష్ణు, కానీ ప్రభాస్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ప్రభాస్కు సంబంధించినట్టు అభిమానులు ఎక్కువగా బుక్ చేసుకుంటున్నారని తెలుస్తుంది. ఒకవేళ ఇరవై ఏడో తారీఖున విడుదల కాబోయే విడుదల అవుతున్నటువంటి కన్నప్ప సినిమా దాంట్లో ప్రభాస్ రోల్ ఎంత ఉంది, ప్రభాస్ రోల్ ఎంత ప్రాధాన్యత ఉంది, ఆయన ఆ సినిమాకి ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి పాత్రకు సంబంధించినటువంటి అంశం ఎలా ఉంది, వీటన్నిటి మీద ఈ సినిమా యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. మార్కెటింగ్, ఈ సినిమా మార్కెటింగ్ ఆధారపడి ఉంది. ఇన్ కేస్ ప్రభాస్ రోలు లేదా ప్రభాస్కి ఇచ్చినటువంటి ప్రాధాన్యత తగ్గినట్టు కనుక కనిపిస్తే కన్నప్ప సినిమా కలెక్షన్స్ బహుశా వేరే విధంగా ఉంటాయి. అలా కాకుండా ప్రభాస్ హైలైట్ అయ్యేలాగా ఆ రోల్ కనుక ఉంటే ఆ సినిమాకి ఊహించిన విధంగా కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అంచనా వేస్తున్నారు టాలీవుడ్లో. రెండు వందల కోట్ల రూపాయలను రీచ్ కావాలంటే, రెండు వందల కోట్ల రూపాయల క్లబ్బులోకి ఎంటర్ కావాలంటే మంచు విష్ణు సినిమా అది అసాధ్యం టాలీవుడ్ లెక్కల ప్రకారం, టాలీవుడ్ అంచనాల ప్రకారం. అంత మార్కెట్ మంచు విష్ణుకి లేదు. మరి రెండు వందల కోట్ల రూపాయలు రావాలి అని అంటే కేవలం ప్రభాస్ ఆయనకున్నటువంటి గుడ్ will, ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్ ఇవే ఆధారపడి ఉన్నాయి. అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వీళ్ళందరూ ఉన్నారు, మోహన్ బాబు గారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాకి హైప్ ప్రభాస్ కారణంగానే వచ్చిందని చెప్పి టాలీవుడ్లో చర్చ నడుస్తుంది, సినీ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. టాలీవుడ్ కానీ, కోలీవుడ్ కానీ, లేదా బాలీవుడ్ కానీ, లేదా ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాల్లో కానీ ఈ సినిమా రిలీజ్ అయితే అవుతుంది. మరి తెలుగు రాష్ట్రాల్లోనే ఈ కలెక్షన్స్ భారీగా చేయాలి. నిన్నగాక మొన్న ఒక వారం క్రితం రిలీజ్ అయినటువంటి కుబేరా సినిమా చూసాం. ఓపెనింగ్స్ అయితే భారీగా ఉన్నాయి. ఆ తర్వాత నాలుగు రోజులకి దాని కలెక్షన్స్ డౌన్ అయిపోయాయి. దానికి కారణం ఏంటంటే నాగార్జున విలన్ పాత్ర కనిపించింది అక్కడ, ధనుష్ హీరోగా కనిపించారు. దాంతో నాగార్జున ఫ్యాన్స్ ఆ సినిమాని జీర్ణించుకోలేకపోయారు. మూడో రోజు నుంచి కలెక్షన్స్ తగ్గుతూ వచ్చాయి. పోనీ తమిళనాడులో కలెక్షన్స్ బాగుంటాయంటే ఆశించిన విధంగా తమిళనాడులో లేవు. తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ ఉన్నాయంటే నాగార్జున రోలు బలహీనంగా ఉంది అక్కడ. విలన్ క్యారెక్టర్, అది క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నాగార్జున యాక్ట్ చేశారు. అందుకే దాని కలెక్షన్స్ నాలుగో రోజు నుంచి ఆశించిన విధంగా లేవు అని చెప్పి టాలీవుడ్ చెప్తోంది. టాలీవుడ్లో టాక్ నడుస్తోంది. డైరెక్టరు అక్కడ గుడ్ will ఉంది, కానీ డైరెక్టర్ గుడ్ will ఉన్నప్పటికీ కూడా కుబేరా సినిమా కలెక్షన్స్ రాబట్టలేకపోయింది ఆశించిన విధంగా. మరి ఇక్కడ డైరెక్టర్ కొత్త అతను సినిమాలకి, ఇక్కడ మంచు విష్ణుకి అంత మార్కెట్ లేదు. మోహన్ లాల్, అక్షయ్ కుమార్ వీళ్ళు తెలుగు ప్రజలకి అంతగా తెలిసినటువంటి పాపులర్ అయినటువంటి నటులు కాదు. మోహన్ బాబు, ప్రభాస్, మంచు విష్ణు వీళ్ళ ముగ్గురు మీద ఈ సినిమా నడవాలి. మరి మంచు విష్ణుకి మోహన్ బాబుకి ఇంత కలెక్షన్స్ రాబట్టేటువంటి పాపులారిటీ ఉందా అని అంటే టాలీవుడ్లో ఆ స్థాయిలో కలెక్షన్స్ రాబట్టడం కష్టమే అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున భారీ బడ్జెట్ ఈ సినిమాని నిర్మించారు. ఏ ధైర్యంతో నిర్మించారంటే ప్రభాస్ ఉన్నారు, ప్రభాస్ ఉన్నటువంటి క్రేజ్ కారణంగానే ఈ కలెక్షన్స్ వస్తాయనేటువంటి ధైర్యంతో భారీ బడ్జెట్ ఈ సినిమాని నిర్మించారు అనే ఒక టాక్ అయితే ఉంది. మరి ప్రభాస్ రోల్ని బట్టి మాత్రమే ఈ అడ్వాన్స్ బుకింగ్లు కంటిన్యూ అవుతాయా, లేదంటే ఫస్ట్ టూ త్రీ డేస్ మరి ఆయన రోల్ కనుక ఒకవేళ బలహీనంగా ఉంటే ఈ సినిమాకు సంబంధించినటువంటి భవిష్యత్తు ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది కలెక్షన్స్ విషయంలో అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. ఇప్పటికైతే బుక్ my షోలో ఏ విధంగా కన్నప్ప అడ్వాన్స్ బుకింగ్స్ ఉన్నాయనేది మీరు తెలియజేయచ్చు. అలాగే ఏరియా వైజ్ అమ్మకపోవటం, ఓటీటీలకు ఇవ్వకపోవటం, శాటిలైట్ రైట్స్ ఎవరికి ఇవ్వకపోవటం, బెనిఫిట్ షోస్ అడగకపోవడం, టికెట్ల ధరలు పెంచుకోవడానికి ప్రయత్నం చేయకపోవడం, ఇవన్నీ కూడా ఆ సినిమా మీద మంచు ఫ్యామిలీకి ఉన్నటువంటి కాన్ఫిడెంటా, లేదంటే కొడితే కొండను కొడదాం లేదంటే లేదు అనేటువంటి యాంగిల్లో ధైర్యం చేస్తుంది ఆ మంచు ఫ్యామిలీ? ఏ ఉద్దేశంతో దీని మార్కెట్ని వాళ్ళు చేయలేదు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.